కేరళ రాజధాని తిరువనంతపురంలో ఓ యువకుడు ఐదుగురిని హతమార్చిన ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దుబాయ్లో తన తండ్రి నిర్వహిస్తున్న దుకాణం వల్ల భారీగా అప్పులు కావడంతో ఎవరూ సాయం చేయడం లేదని భావించి అమ్మమ్మను, తల్లిని, తమ్ముణ్ణి, ప్రేయసిని, మరో ఇద్దరిని సుత్తితో కొట్టాడని తెలుస్తోంది. ఈ ఘటనలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. యువకుడి తల్లి ప్రాణాలతో ఆసుపత్రిలో పోరాడుతున్నారు. ఘటనకు ముందు తమ్ముడికి బిర్యానీ తినిపించి మరీ దాడి చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు హత్యలకు పాల్పడిన వ్యక్తి సౌమ్యుడు, మంచివాడని స్థానికులు తెలపడం గమనార్హం.
కేరళ తిరువనంతపురంలోని వెంజరమూడులో ఇరవై మూడేళ్ల అఫాన్ గంటల వ్యవధిలో ఐదుగురిని హత్య చేశాడు. దుబాయ్లో తన తండ్రి నిర్వహిస్తున్న దుకాణం వల్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల మేర అప్పులైనట్టు తెలుస్తోంది. ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కేందుకు బంధువులెవరూ సాయం చేయడం లేదని నిందితుడు భావించాడని సమాచారం. ఈ క్రమంలోనే తొలుత వెంజరమూడులోని ఇంటిలో తల్లితో వాగ్వాదానికి దిగినట్టు నిందితుడు విచారణలో తెలిపాడని పోలీసు వర్గాలు వెల్లడించాయి. క్యాన్సర్ రోగి అయిన తల్లిని సుత్తితో కొట్టాడని, అక్కడే ఉన్న ప్రేయసిని పదమూడేళ్ల తమ్ముణ్ణి కొట్టాడని పేర్కొన్నాయి. ఘటనకు ముందు తమ్ముడికి బిర్యానీ తినిపించి మరీ దాడి చేసినట్టు తెలుస్తోంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నిందితుడి తల్లి ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉందని పోలీసులు వెల్లడించారు. వెంజరమూడులోని ఇంట్లో దాడుల అనంతరం సమీపంలోని అమ్మమ్మ ఇంటికి వెళ్లి ఆమెను దారుణంగా నిందితుడు హతమార్చాడు. ఆ తర్వాత పెదనాన్న ఇంటికి వెళ్లాడు. ఆయనతో వాగ్వాదానికి దిగి దాడి చేశాడు. అడ్డుకోబోయిన ఆయన భార్యను సైతం కొట్టాడు. ఈ దాడిలో వారిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. దాడుల తర్వాత స్నానం చేసి ఓ ఆటోలో వెంజరమూడు పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. తల్లికి సంబంధించిన నెక్లెస్ను చోరీ చేసినట్టు అంగీకరించాడు. ఘటన తర్వాత విషం సేవించి చనిపోవాలని భావించినట్టు చెప్పాడు. అప్పులతో ఉన్న కుటుంబాన్ని ఆదుకునేందుకు బంధువులెవరూ ఆర్థికంగా సాయం చేయడం లేదనే ఈ హత్యలకు నిందితుడు పాల్పడినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. నిందితుడు డ్రగ్స్ తీసుకున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు హత్యలకు పాల్పడిన వ్యక్తి సౌమ్యుడు, మంచివాడని స్థానికులు తెలపడం గమనార్హం. తమ్ముణ్ణి చాలా ప్రేమతో చూసుకునేవాడని చెప్పారు. ఇలా చేస్తాడని అనుకోలేదని పేర్కొన్నారు.